టాలీవుడ్లో ఇప్పటి వరకు ఎంతోమంది హీరోయిన్లు ఎంట్రీ ఇచ్చారు. అలాంటి వారిలో చాలా కొద్ది మంది హీరోయిన్లు మాత్రమే రాణించగలిగారు. దక్షిణాది స్టార్ హీరోయిన్లలో sai pallavi ఒకరు. నటించని సినిమాలు తక్కువే అయినా సాయి పల్లవికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. తన సహజమైన నటనతో ప్రేక్షకులను అలరిస్తోంది. అందుకే ఆమెను సహజ నటి అంటారు. నటన మాత్రమే కాదు, అదిరిపోయే స్టెప్పులతో ఆడియన్స్ని మెస్మరైజ్ చేస్తోంది. sai pallavi సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా దూసుకెళ్తోంది. తాజాగా sai pallavi ఇంట పెళ్లి సందడి మొదలైంది. ఈ సందర్భంగా ఆమె చేసిన డ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే, Telugu ప్రేక్షకులకు sai pallavi గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. తన సహజ నటనతో ప్రేక్షకుల మనసు దోచింది. ఆ క్రేజ్తోనే తనకు లేడీ పవర్ స్టార్ అనే బిరుదు కూడా ఇచ్చారు ప్రేక్షకులు. అంతేకాదు, సాయి పల్లవిని డ్యాన్స్ క్వీన్ అని కూడా అంటారు. తాజాగా sai pallavi మాస్ డ్యాన్స్కి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం sai pallavi ఇంట పెళ్లి సందడి షురూ అయింది. సాయి పల్లవికి పూజా కన్నన్ అనే ఒక చెల్లెలుంది. అచ్చం ఆమె పోలికతోనే ఉంటుంది. పూజా కన్నన్ కోలీవుడ్ చిత్తిరై సెవ్వనం మూవీలో నటించింది. కెరియర్ పరంగా వీరిద్దరూ మూవీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. గత కొంతకాలంగా పూజా కన్నన్ తన చిరకాల మిత్రుడు వినీత్తో ప్రేమలో ఉంది. వీరి ప్రేమను ఇరు కుటుంబ సభ్యులు అంగీకరించారు. ఇటీవల పూజా కన్నన్ తన కాబోయే భర్త వినీత్ అంటూ అభిమానులకు పరిచయం చేసింది. ఈ క్రమంలోనే ఆదివారం పూజా కన్నన్ వినీత్ల నిశ్చితార్థం వేడుక ఘనంగా జరిగింది. sai pallavi కన్నా పూజా కన్నన్ చిన్నదైనప్పటికీ అక్క కన్నా ముందుగానే పెళ్లిపీట లెక్కబోతోంది. ఇక ఆదివారం జరిగిన నిశ్చితార్థం వేడుక అనంతరం sai pallavi తన కుటుంబ సభ్యులతో కలిసి డీజే పాటలకు తీన్మార్ స్టెప్పులేసింది. sai pallavi అంటే డాన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు. ఆమె డ్యాన్స్కి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్చుకొని ఎన్నో స్టేజ్ షోలు, రియాలిటీ షోల్లో పర్ఫార్మెన్స్ చేసింది. 2009లో బుల్లితెరపై వచ్చిన ఢీ అల్టిమేట్ డ్యాన్స్ షోలో తన డ్యాన్స్తో జడ్జిలను అలాగే ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. తాజాగా పూజా కన్నన్ ఎంగేజ్మెంట్లో కుటుంబ సభ్యులతో sai pallavi చేసిన డ్యాన్స్ సోషల్ మీడియాను షేక్ ఆడిస్తోంది. మరి sai pallavi తన చెల్లి ఎంగేజ్మెంట్లో చేసిన డ్యాన్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.